మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నటి కస్తూరిని పోలీసులు అరెస్ట్ చేసి ప్రస్తుతం రిమాండ్కు తరలించిన పరిస్థితి కనిపిస్తోంది. హైదరాబాద్లో ఉన్నటువంటి కస్తూరిని తమిళనాడు పోలీసులు ఇక్కడికి వచ్చి అరెస్ట్ చేశారు. ఆమె వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు తెలుగువారి మీద. తమిళనాడులో ఉన్నటువంటి స్థిరపడ్డటువంటి తెలుగువారు అక్కడ రాజవంశానికి సంబంధించిన మందిరాల్లో మహిళలకు సేవ చేయడం కోసం వచ్చి ఇక్కడ స్థిరపడ్డారని చెప్పి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీని మీద ఆల్రెడీ కేసు నమోదైంది. సో తమిళనాడు పోలీసులు హైదరాబాద్ వచ్చి మరీ అరెస్ట్ చేశారు. ప్రస్తుతం కోర్టు కూడా పన్నెండు రోజుల రిమాండ్కు తరలించింది. సో ఈ కేసుకు సంబంధించి మరింత మనం సమాచారం సేకరించే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి గోపి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. గోపి, చెప్పండి.
మళ్ళీ మనం చూసుకోవచ్చు, ఎవరైతే నటి కస్తూరి ఉన్నారో ఆమె వచ్చి ఆ తెలుగు యాక్ట్రెస్గా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా తమిళనాడులో కూడా ఆమె ఒక ఫేమస్ యాక్టర్ అని చెప్పుకోవచ్చు. ఆమె మీద లాస్ట్ టైం అంటే ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు బ్రాహ్మణ సంఘం మీటింగ్కి వెళ్ళింది. ఆ సమయంలో ఆ తెలుగు వారి మీద ఆమె అభ్యంతరకర మాటలు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ మీద దూషించడం జరిగింది. తెలుగువారు కేవలం ఒక పని చేయడానికి వచ్చిన వాళ్ళు, మా రాజుల కింద అంటే ఆ పూర్వం పద్దెనిమిది వందల శతాబ్దం పద్దెనిమిది శతాబ్దంలో వాళ్ళ రాజులు ఉండేవాళ్ళంట. సో ఆ రాజుల కిందే తెలుగువారు పని చేయడానికి వచ్చారు. సో వాళ్ళ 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 పని కేవలం పని చేయడం మాత్రమే, మా కాళ్ళ కింద చెప్పుల్లాగా ఉండాలన్నట్టుగా ఆమె ఒక అభ్యంతరకర మాటలు మాట్లాడడం జరిగింది. సో ఈ కేసు నేపథ్యంలో తమిళనాడులో ఉన్న మన తెలుగు వాళ్ళ ప్రజలందరూ కలిసి ఒక రెండు మూడు చోట్ల అయితే కేసులు వేయడం జరిగింది. అదేవిధంగా చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నా చేపట్టడం జరిగింది ఇక్కడ తమిళనాడులో. సో ఈ కేసు నేపథ్యంలో ఆమె అయితే పరారీలో ఉండేట్టుగా గత కొన్ని రోజులు మనకు ప్రచారం జరుగుతుంది. ఆ ఈ పరారీ నేపథ్యంలో ఆమె ఆమె ఏమంటుందంటే, నేను బంగ్లాదేశ్కి శ్రీలంకకి షూటింగ్కి వెళ్ళాను, నేను పరారీలో వెళ్ళినట్టుగా ఆమె అయితే చెప్పడం జరిగింది. నిన్న నైట్ అయితే ఆమె హైదరాబాద్కి వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఆమెనైతే నార్సింగ్ పోలీసులు అయితే అదుపులో తీసుకొని ఆమెనైతే మళ్ళీ చెన్నైలోని పుజల్ జైలుకి అయితే తరలించడం జరిగింది. సో అక్కడ లోకల్ కోర్టు వచ్చరికి ఆమెకి తీర్పిచ్చింది. పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ రిమాండ్లో ఉండాలని ఆమెకైతే తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళు
ఓకే, అయితే అక్కడ తమిళనాడులో ఉన్నటువంటి తెలుగువారు ఏం చెప్తున్నారు? ఆమె వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన తర్వాత తీవ్రంగా విమర్శలు చేశారు. ఓకే, ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత ఆమె జైలుకి వెళ్ళిన తర్వాత ఎవరైనా రియాక్ట్ అయ్యారా? తెలుగువారి స్పందన ప్రస్తుతం ఏ విధంగా ఉంది?
అవును, రియాక్టర్ వాళ్ళు వాళ్ళు ఏమన్నారంటే, మనం ఎక్కడున్నా అంటే ప్రాంతాలు వేరు మతాలు వేరు కాదంటే మనందరం మనుషులు, ఎందుకు ఇట్లా కుల మత అదేవిధంగా భాషల పేర్లు చెప్పి ఎందుకు మమ్మల్ని దూషిస్తున్నారు, మనందరం మనుషులు అన్నట్టుగా వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు ఏమంటున్నారంటే, తమిళనాడులో మేము వచ్చి చాలా రోజుల నుంచి ఇక్కడ స్థిరపడి ఉన్నాము, మేము తమిళ మేము తమిళ వాళ్ళమే, మాకు ఆధార్ కార్డు ఇక్కడే ఉంది, పాస్పోర్ట్ ఇక్కడే ఉంది, పాన్ కార్డు ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి, సో మేము తమిళ వాళ్ళమే, మేమేమైనా తెలుగు వాళ్ళం కాదు అన్నట్టుగా చెప్తున్నారు. సో మేము తెలుగు వాళ్ళం అయినా సరే మేము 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 మా భాషను గొప్పగా చెప్పుకుంటాము, మాకు తమిళ వచ్చు తెలుగు వచ్చు, కానీ మా భాషను మేము గౌరవించుకుంటూ ఉంటాము, ఈ విధంగా కించపరుచుకోము, నటి కస్తూరి మాట్లాడిన అభ్యంతరకర మాటలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అన్నట్టుగా ఆమె చెప్పడం జరిగింది. ఆమెను అరెస్ట్ చేయాలి, జ్యుడిషియల్ కస్టడీ కాదు అన్నట్టుగా ఇక్కడైతే ప్రజలు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు
అయితే ఏ సెక్షన్స్ కింద కేసు పెట్టారు? అంటే దీని పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయి? ఆమె ఎన్నాళ్ళు ఇంకా జైల్లో ఉండే పరిస్థితి ఉంది?
అంటే ఒలి ఇక్కడ ఆమె మీద మొత్తం నాలుగు సెక్షన్ నాలుగు సెక్షన్ల కింద అయితే కేసు పెట్టడం జరిగింది. ఎందుకంటే చాలా ఊర్ల నుంచి ఆమె ఆమె మీద కంప్లైంట్ రావడం జరిగింది. ఎందుకంటే సుమారు వాళ్ళ బ్రాహ్మణ సంఘాలు ఏదైతే ఆమె మాట్లాడిన అభ్యంతరకర మాటలు ఉన్నాయో ఇవన్నీ తెలుగువారు అక్కడ ఏదైతే తమిళనాడులో ఉన్న తెలుగు వాళ్ళందరూ ఆ కలిసి ఏక ఏకదాటి మీద నిలబడి సుమారు పది పదుల సంఖ్యల మీద ఆమె మీద కేసులు పెట్టడం జరిగింది. సో దీన్ని ఆ లోకల్ పిఎస్లో దీన్ని తీసు ఎఫ్ఐఆర్ నమోదు చేయగా నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఆమెనైతే జ్యుడిషియల్ కస్టడీకి అయితే తీసుకున్నారు. సో ఎట్టకేలకైతే నిన్న నిన్న మధ్యాహ్నం అయితే ఆమె అయితే హైదరాబాద్ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో అయితే ఆమెను అదుపులో తీసుకోవడం తెలుస్తుంది. సో దాని తర్వాత ఆమెను చెన్నైకి అయితే తరలించి అక్కడ ఆ ఫుజుల్ కోర్టులోకి అయితే హాజరుపడటం జరిగింది. అది బలి.
అయితే నిన్న కోర్టులో హాజరుపరిచినప్పుడు జరిగినటువంటి వాదనల సందర్భంగా జడ్జి కూడా కొంత సీరియస్ అయినట్టుగా మనకు సమాచారం వస్తుంది గోపి.
అవును
అంటే ఈ ప్రజాస్వామ్యంలో మాట్లాడే స్వేచ్ఛ ఉంటుంది, మాట్లాడొచ్చు, కానీ మితిమీరిన విధంగా రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడితే చూస్తూ ఊరుకోబోమని చెప్పి హెచ్చరించినట్టుగా కూడా సమాచారం వస్తుంది. నిజమేనా గోపి?
నిజమే వాళ్ళు ఇక్కడ. ఎందుకంటే ఖచ్చితంగా వాక్ స్వాతంత్రం అనేది ప్రతి ఒక్కరికి ఖచ్చితంగానే ఉంటుంది. ఎందుకంటే ఆమె మాట్లాడిన మాటలు డెఫినెట్గా కొన్ని we agree. ఎందుకంటే వాక్ స్వాతంత్రం అనేది తప్పకుండా అందరికీ ఉండదు. కానీ అవతల వాళ్ళు కించపరిచే విధంగా, అవతల వాళ్ళని అభ్యంతరకరంగా దూషించే విధంగా అయితే ఆమె మాటలు ఉండకూడదని జడ్జి గారు కూడా ఆమెని వాదించడం జరిగింది. సో ఎనీవే ఆమెకైతే పద్నాలుగు రోజులు అయితే జ్యుడిషియల్ కస్టడీ రిమాండ్కి తీసుకున్నారు. అదేవిధంగా పోలీసులు కూడా ఆమెకి భారీ పహారాతో ఆమెనైతే జైలుకి అయితే తరలించడం జరిగింది. వాళ్ళు
అయితే నిన్న కోర్టు నుంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడ కొంతమంది జర్నలిస్టులు ఉంటే వాళ్ళని ఉద్దేశించి ఒక వ్యాఖ్య చేసినట్టుగా తెలుస్తుంది. అధికార దుర్వినియోగానికి పాల్పడకండి, ప్రజాస్వామ్యాన్ని బతికించండి అని చెప్పి కస్తూరి అన్నట్టుగా తెలుస్తుంది. ఆ సందర్భంలో ఆ వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చింది? అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు ఇచ్చిన సమాచారం ఏంటి గోపి?
అంటే వలి అక్కడ లోకల్ జర్నలిస్ట్ డెఫినెట్గా అందరూ అందరూ ఉంటానే ఉంటూనే ఉంటారు. అక్కడ ఆ జర్నలిస్టులు ఏమన్నారంటే తెలుగు వాళ్ళకి ఇట్లా మీరు అన్యాయంగా మాట్లాడారని ఆ జర్నలిస్టులు కూడా తెలుగు వాళ్ళ సపోర్టు నిలబడ్డారు కాబట్టి ఆమె ఇట్లా వ్యతిరేకంగా జర్నలిస్టుల మీద ఇట్లా అభ్యంతరకర మాటలు మాట్లాడుతుంది. సో ఎక్కడికి వెళ్ళినా సరే ఆమె ఒక అభ్యంతరకర మాటలు తప్పకుండా మాట్లాడుతున్నారని ఆమె మీద ఒక పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఈ ఆరోపణల మేరకు ఏమి ఎలాంటి కామెంట్స్ చాలా చేసిందంటే ఇదివరకు ఏమో మన తెలుగులో కూడా కొన్ని సీరియస్లు నటిస్తుంది ప్రస్తుతం అయితే. సో అక్కడ జర్నలిస్టుల మీద దాడి అంటే సినీ జర్నలిస్టులు ఖచ్చితంగా ఉంటారు. ఆ సినీ జర్నలిస్టులే చెప్పారు ఇట్లా అభ్యంతరకర మాటలు మాట్లాడొద్దు, ఎందుకంటే ఎక్కడున్నా సరే అందరూ మనుషులని జర్నలిస్టులు చెప్పగా వాళ్ళ మీద అయితే అభ్యంతరకర మాటలు చెప్పొద్దు అని జర్నలిస్టు వాదించిన సంగతి తెలిసింది. సో దీని మీదకైతే జర్నలిస్ట్ మీద ఆమె ఏమి కూడా రివర్స్ అయ్యి కౌంటర్ వేయడం జరిగింది వాళ్ళు ఇక్కడ.
అయితే సెక్షన్స్ కూడా కొంత సీరియస్గా నమోదైన నేపథ్యంలో బెయిల్ వచ్చే పరిస్థితి ఏమైనా ఉందా? అంత ఈజీగా బెయిల్ వచ్చే పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా? లాయర్స్ ఏం చెప్తా ఉన్నారు?
అంటే ఆల్రెడీ వాళ్ళ లాయర్స్ అయితే ఈమె ఈమె కేసుని అయితే టేకప్ చేశారు. ఎప్పుడైతే ఆమె ఆమె ఒక వెహికల్ నుంచి పోలీస్ వెహికల్ నుంచి దిగినప్పుడు అందరికీ ఇట్లా హాయ్ చెప్తా ఆమె అయితే కిందకు దిగడం జరిగింది. సో వాళ్ళ అంటే ఆమెకి చాలా భరోసాగా ఉన్నట్టు తెలుస్తుంది. వాళ్ళ లాయర్ కూడా వాళ్ళ స్ట్రాంగ్గా ఉన్నారు, నాకు ఎటువంటి తప్పు చేయలేదని ఆమె భా ఆమె భావం వ్యక్తం చేస్తున్నారు. సో ప్రస్తుతం అయితే ఆమెకి పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ కస్టడీ విధించారు. తర్వాత వాదోపవాదాల మేరకు ఆమెకైతే బెయిల్ ఎప్పుడు వస్తుంది అనేది అందరికీ ఒక చర్చనీయాంశంగా మారింది. వాళ్ళు
యా చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. నటి కస్తూరిని అయితే పోలీసులు హైదరాబాద్ వచ్చి మరీ అరెస్ట్ చేసుకుని తీసుకెళ్లారు. అక్కడ కోర్టులో హాజరుపరిచారు. పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ కూడా విధించారు. వెంటనే పుళల్ సెంట్రల్ జైలుకి నటి కస్తూరిని తరలించినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం నెక్స్ట్ ఈ కేసులో ఇంకా ఎలాంటి అప్డేట్స్ ఉంటాయన్నది.